ఆలయ చైర్మన్ పులుగుండ్ల రవీంద్ర, కమిటీ సభ్యుడు మేడేపల్లి రత్తయ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ఉత్సవాలు ఆదివారం ప్రారంభమయ్యాయి. సోమవారం నుంచి మంగళవారం వరకు వివిధ గ్రామాల్లో గ్రామోత్సవాలు, బుధవారం కుంకుమ బండ్లు, భజనలు, నృత్యాలు నిర్వహించనున్నారు. గురువారం బండ్లు, పొంగళ్లు, ఎడ్ల బండ్లు లాగుట వంటి గ్రామీణ సాంప్రదాయ కార్యక్రమాలు ఉండనున్నాయి. విజేతలకు బహుమతులు అందజేయనున్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారి కృప పొందాలని కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
గడ్డవారిపల్లి మేము వలస వెళ్ళిపోయాము విజయవాడకి. ఇక్కడికి వచ్చిన నుంచి బాగుంది. ఇక్కడ అడవి పేరంటాలమ్మ తిరునాళ్ళు చేస్తారు సంవత్సరం సంవత్సరం. ఇక్కడ అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మా పిల్లలకి మేము అంతా సంతోషంగా ఉన్నాము. ఏదనుకుంటే అది జరిగిద్ది. మా పిల్లలకి మంచిగా జాబులు కూడా వచ్చాయి. అంతా బాగు బాగుంటుంది. మీరు ఏదనుకుంటే అది నెరవేరుతుంది.
శ్రీనివాసనామస్య వంశీనామస్య పాటేర్గోత్రమస్య.
నా పేరు లావణ్య, మాది గడ్డమారపల్లి. మేము చిన్నప్పుడే చిన్నప్పుడే గడ్డమారపల్లికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయాం వలస వెళ్ళిపోయాం, అక్కడే ఉంటున్నాం. కానీ ప్రతి సంవత్సరం మా పిల్లలు ఇక్కడికి వచ్చి మా ప్రతి సంవత్సరం ఊరికి వచ్చి గ్రామ దేవతకి ఉత్సవాలు జరిపిస్తారు. ఈమె స్వయంభూ అమ్మవారు, ప్రతి ఇక్కడే వెలిసారు. ఆమె ఆమె వెలిసారు, ఎవరు నిర్మించింది కాదు. ఇక్కడ అనుకున్నవన్నీ జరుగుతాయి, బాగా కోరికలను కోరికలన్నీ బాగా జరుగుతాయి, తీరుస్తారు అమ్మవారు. ఏది కోరుకున్నా తీరు జరుగుతుంది. కాబట్టి అందరు నమ్మ భక్తులు నమ్మకంతో ప్రతి సంవత్సరం వచ్చి ఇలాగే ఉత్సవాలు జరిపించి వాళ్ళు మొక్కుబడులు చెల్లించుకొని కోరికలు తీర్చుకుంటారు.
అందరికీ నమస్కారం. నా పేరు మేడాపల్లి రత్నయ్య. పేరంటాలమ్మ తల్లి కమిటీలో నేను ఒక మెంబర్ని. ఈ పేరంటాలమ్మ గుడి కొత్తగా రెండు వేల పదిహేనో సంవత్సరంలో నిర్మించడం జరిగినది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా కోట్లాదిగా భక్తులు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. జూన్ జూలై నెలల్లో ఈ అమ్మవారి ఉత్సవాలకి శంకు కార్యరూపం దాలుస్తుంది. అలాగే ఈ సంవత్సరం జూను ఎనిమిదవ తారీఖు నుంచి పన్నెండవ తారీఖు వరకు అమ్మవారి బ్రహ్మోత్సవాలు. ఈరోజు రెండో రోజు అయినటువంటి తొమ్మిదవ తారీఖు సోమవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు కార్యక్రమములు జరుగుతున్నాయి. సాయంకాలము గ్రామ ఉత్సవాలు ఉంటాయి. కొట్టాలపల్లి కొట్టాలపల్లి బీసీ కాలనీ, అలాగే సరోరాబాదు, గన్యాపల్లి. ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు వచ్చి పాల్గొని జయప్రదం చేయవలసినదిగా కోరుచున్నాము. ప్రతిరోజు మూడు పూటల ఉదయము టిఫిన్ కానించి మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనము ప్రతిరోజు అన్నదాన కార్యక్రమములు కలవు. అమ్మ శక్తి స్వరూపిణి. అందుకని మేము మా ఎక్కువ వలసలుండే ప్రదేశాలే కాబట్టి ఎక్కువ బయటికి పోయి వలసలు బయట పోయి జీవన జీవనోపాధి చేసుకుని అక్కడ ఉంటున్నారు వాళ్ళు. ఈ నెలలో జూన్ జూలై నెలలో ఎక్కువ మంది ఎక్కువ ఇక్కడికి వస్తుంటారు. అమ్మవారి ఏ కోరిక కోరినా కానీ కోరిక తీరుస్తుంది అనేది ఒక భక్తుల భావన. అందుకని భక్తులు వాళ్ళ వచ్చి మొక్కుకొని ఆ అమ్మవారి యొక్క కృపతో కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి తగు కానుకలు బంగారు రూపం కానీ ఎండు రూపాన లేదంటే చీరలు రకరకాల రూపాన అమ్మవారికి కానుకలు చెల్లించుకుంటూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈరోజు నేలటూరు నుంచి పెండాల వెంకటాద్రి, అపర్ణ వాళ్ళ దంపతులు వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఆ దంపతులు వచ్చి ఇక్కడ పూజ పూజ జరిపించుకొని పోతూ ఉంటారు.